జూలై మూడు యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పన్నెండు నుండి పదిహేడు వచనములు. ఈ సంగతులు మీరు ఎరుగుదురు గనుక వీటిని చేసిన ఎడల మీరు ధన్యులగుదురు అని మనం చదువుతున్నాం. కేవలం వట్టి కర్తవ్య జ్ఞానంతో మాత్రమే సంతృప్తి చెంది ఆ జ్ఞానం ప్రకారం జీవించకపోతే తన సేవలో వారన్నిటికీ నిజమైన సంతోషాన్ని పొందలేరని ప్రభువు తన శిష్యులను హెచ్చరిస్తున్నట్లుగా అనిపిస్తుంది. వారు ఇంకా అవిశ్వాసంలో లేక అవిధేయతలో కూర్చుండగా, మాకు అది తెలుసు, మాకు ఇది తెలుసు అని సిద్ధాంతం లేక కర్తవ్యం గురించి ప్రజలు చెప్పడం వినడానికి మించిన మరింత సాధారణ విషయం లేదు. హృదయంలో, గుణంలో, జీవితంలో ఫలాన్ని ఫలించకపోయినా వారి జ్ఞానంలో ఏదో విశ్వసనీయత, గొప్పతనం ఉన్నట్లుగా వారు తమను గురించి తాము ముఖస్థుతి చేసుకుంటున్నట్లు కనబడుతుంది. అయినా సత్యం ఖండితంగా మరో విధంగా ఉంది. మనం ఎలా ఉండాలో, ఏది నమ్మాలో, ఏమి చేయాలో తెలిసినా ఇంకా ఆ జ్ఞానంతో ప్రభావితం చేయబడకపోవడం దేవుని దృష్టిలో మన అపరాధ భావనకు అదనమే అవుతుంది. క్రైస్తవులు వినయంగా మరియు ప్రేమగా ఉండాలని మనకు తెలుసు. అయినా మనం గర్వంతో మరియు స్వార్థంతోనే కొనసాగుతూ మారుమనసు పొందకపోతే అది మనలను మరింత లోతైన అంధకారంలోకి నెట్టేస్తుంది. క్లుప్తంగా చెప్పాలంటే అభ్యాసం అనేది మతంలోని అసలు జీవం. కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును. యాకోబు నాలుగు పదిహేడు. అవును, మనం జ్ఞానాన్ని ఎన్నడూ తృణీకరించకూడదు. ఒక రకంగా ఇది ఆత్మలో క్రైస్తవ్యానికి ఆరంభం. పాపం, దేవుడు, క్రీస్తు, కృప, మారుమనస్సు, విశ్వాసం, మనస్సాక్షి వీటి గురించి మనకు తెలియనంత కాలం అన్యుల కంటే శ్రేష్ఠులమేమీ కాదు. కానీ మనం జ్ఞానాన్ని అధికంగా ఎంచకూడదు. అది మన ప్రవర్తనలో పరిణామాలను కలుగజేసి మన జీవితాలను ప్రభావితం చేసి మన చిత్తాలను కదిలిస్తే తప్ప పరిపూర్ణంగా విలువలేనిదే. వాస్తవానికి ఆచరణ లేని జ్ఞానం మనల్ని అపవాది కంటే ఎక్కువ స్థాయిలో ఉంచదు. సాతానుకు సత్యం తెలుసు, కానీ దానికి లోబడే చిత్తం లేదు గనుక అతడు దౌర్భాగ్యుడు. క్రీస్తు సేవలో సంతోషంగా ఉండదలిచిన వాడు కేవలం తెలుసుకోవడమే కాక ఆ జ్ఞానాన్ని ఆచరించాలి కూడా. ధ్యానం కోసం జ్ఞానము ఉప్పొంగ చేయును, కానీ ప్రేమ క్షేమాభివృద్ధి కలుగు చేయును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఒకటవ వచనము.